జిల్లా కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో సోమవారం జిల్లా స్థాయి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి నిర్వహించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా joint collector M J Abhishek Gowda, జిల్లా రెవెన్యూ అధికారి V Visweswararao, R D O M Achyuta Ambarish, K R R C special deputy collector K Bhaskar Rao, deputy collector L Devakidevi, Z P C E O M Srihari, జిల్లా పంచాయతీ శాఖ అధికారి కె అనురాధ, సర్వే ఏడి అన్సారీ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నాణ్యమైన పరిష్కారం చూపాలన్నారు. అధికారులు వారి వారి శాఖలకు సంబంధించిన అర్జీలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి తమ సిబ్బందితో నిర్ణీత గడువులోపుగానే పరిష్కారం చూపాలన్నారు. ఒక్కోసారి ఫిర్యాదు పరిష్కారానికి కొంత సమయం అవసరం ఉన్నప్పుడు సంబంధిత విషయాన్ని ఫిర్యాదుదారులతో స్వయంగా అధికారులు మాట్లాడాలని తెలిపారు. ఫిర్యాదులు తమ పరిధిలోనివి కానప్పుడు వెనవెంటనే సంబంధిత శాఖకు ఎండార్స్ చేసి పంపాలని, అర్జీలు రీఓపెన్ కాకుండా సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, జిల్లా కలెక్టరేట్ సూపరింటెండెంట్లు తదితర ఉద్యోగులు పాల్గొన్నారు.
అది తెలిసిపోతుంది వాళ్ళ పని ఏంటి. నిన్న మొన్న జీలుగుమిల్లి తహసీల్దార్ ఉన్నారు. చెక్ చేయించి కోర్టు కేసు డిస్ప్యూట్స్ ఉంటే అది తీసేయాలి. స్పెషల్ కలెక్టర్ చెప్పి ఇది మీకు మా వస్తుంది తపాలో.
పంచాయతీరాజ్ ఇంజనీరింగ్.
ఏ మండలం మీరు? అప్లికేషన్కి ఒక ఎండోర్స్మెంట్ ఇచ్చి ఉంటారు కదా. ఆ, ఆయన డెపాజిట్ ఒకటి కడతారు కదా వర్క్ లో అవ్వడం అది ఇవ్వచ్చు కదా. అంటే అడగట్లా. వర్క్ చేయడానికి ముందు ఒకటి డెపాజిట్ కడతారు. వర్క్ అయినాక సెక్యూర్ డెపాజిట్ రిలీజ్ చేయాలి కదా. అంటే మీరు వాళ్ళకి కట్టినట్టు రెసిప్ట్ ఉండాలి కదా. మీ దగ్గరికి మీరు డబ్బు ఫోర్ లాక్స్ కట్టినప్పటికి. ఏంటి?